సాంశరణం స్వామి, సాంశరణం.
స్వామి శరణం.
అయితే మీరు ప్రతి ఇయర్ పాదయాత్ర సికింద్రాబాద్ నుంచి శబరిమలకి పాదయాత్ర తీస్తారని తెలుసుకున్నాను. నేను కూడా మీతో పాటు వచ్చాను ఈసారి ఫస్ట్ టైం నేను రావడం. ప్రతి ఇయర్ ఇక్కడ ఆగి అనంతపూర్ దగ్గర కల్లుల విలేజ్ అనే దగ్గర ఇక్కడ ఈ పాంపుట దగ్గర ఆగి మీరు ప్రతి ఇయర్ పూజలు చేసి అమ్మవారికి కొద్దిగా నైవేద్యం లాగా సంథింగ్ ఇలా సమర్పించి వెళ్తారండి. మీకు తెలిసిన కాడికి పుట్ట పాంపుట్ట ప్రత్యేకత ఏంటో చెప్పేసాను, చెప్పండి స్వామి.
స్వామి స్వామి శరణమయ్యప్ప. శ్రీ మహాపాదయాత్ర సికింద్రాబాద్ నుంచి శబరిమల ఏదైతే నవంబర్ సిక్స్త్న స్టార్ట్ అయింది, ఇప్పటికీ పన్నెండవ రోజు. ఇది మా వేణుగోపాల్ గురుస్వామి వారి చూపించిన ప్లేస్ ఇది. దాని తర్వాత మా సుశీల్ గురుస్వామి వాళ్ళ ఆధ్వర్యంలో టూ థౌజండ్ థర్టీన్లో మేము రావడం జరిగింది ఇక్కడికి. అప్పుడు ఈ పుట్ట అనేది ఇంతవరకు ఉండే, దీంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉండే. So every year every year ఈ పుట్ట అనేది కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ దగ్గర దగ్గర సెవెంటీన్ టు ఎయిటీన్ ఫీట్స్ వరకు అయితే అయ్యింది.
చాలా
సో దీని ప్రత్యేకత ఏంటంటే మన పాదయాత్ర స్వాములు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు పాదయాత్రలో వెళ్ళే టైంలో అంటే ఏదైనా నాగస్వరూప నాగ పాములు మనకి ఎన్నో కనిపిస్తాయి, ఇప్పుడు దారిలో ఎన్నో కనిపించాయి.
దానిలో నాగసర్పాలు
సో వాటి నుంచి మనకి ఏ అపాయం కాకుండా మనని కాపాడాలని ఇక్కడ నాగదేవత మనమైతే పూజ చేస్తాము. సో మన గురుస్వాములు మనకు నేర్పించినట్టు ఇక్కడికి వచ్చి మనకి పుట్టకి చీర కట్టడం కానీ, దీపం పెట్టడం, పసుపు కుంకుమ, పాలు పోయడం, ఇవన్నీ చేసి మన స్వాములకు ఎలాంటి అపాయం కాకుండా చూడాలని మనం నాగదేవత ఇక్కడైతే మొక్కుతాం స్వామి.
పాలు.